Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 16వ కీర్తన 8వ వచనము. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని సృష్టికర్తని వెంబడించేటువంటి వారిలో సదాకాలము దేవుని మీద గురి నిలిపేటువంటి మనస్సు ఉండడము లేదు. ఎవరైతే సదాకాలము అనగా జీవించి ఉన్నంత కాలము శ్రమైనా, వ్యాధైనా, బాధైనా, ఇరుకైనా, ఇబ్బందైనా, ఏ పరిస్థితి అయినా సరే యేసయ్య మీదే మీ గురి నిలపాలి. ఎప్పుడైతే ఆ విధముగా ఆయన మీద గురిని నిలుపుతారో ఆయన మిమ్మలను కదలనివ్వరు. ఈ లోకములో ఉన్న ప్రజలు, ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులు మిమ్ములను పడగొట్టాలని, కదిలించాలని, తొలగించాలని ప్రతి దినము ప్రయత్నములు చేస్తూనే ఉంటారు. అయితే నీ గురి యేసయ్య మీద ఉండినట్లయితే నీ జీవితాన్ని ఎవరు కూడా కదిలించలేరు, నీ విశ్వాసాన్ని ఎవరు కూడా కదిలించలేరు, నీ ధైర్యమును, నీ భక్తిని, నీ శక్తిని ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా, సైతాను శక్తులు కూడా, చేతబడి శక్తులు కూడా, అంధకార శక్తులు కూడా కదలించలేవు. ఎందుకు అనంటే నీ గురి నజరేయుడైన యేసయ్య మీద ఉంది, సృష్టికర్త మీద ఉంది, నిన్ను విమోచించే దేవుని మీద ఉంది, నిన్ను కాపాడే దేవుని మీద ఉంది, నిన్ను రక్షించే దేవుని మీద ఉంది. కాబట్టి నిన్ను ఎవ్వరు కూడా కదిలించలేరు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానము ఇదిగో, మీ గురి నా మీద నిలపండి. ఈ లోకం మీద కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారి మీద కానే కాదు, నా మీద మీ గురి నిలపండి. నేను మీ కుడి పక్కన నేను ఎప్పుడు ఉంటాను, మీలో ఉంటాను, మీకు తోడుగా ఉంటాను, మిమ్మల్ని కదలనీయకుండా నేను కాపాడుతాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేక మంది ఈరోజు కదిలిపోతూ ఉన్నారు. అనేక కుటుంబాలు చెదిరిపోతూ ఉన్నాయి. అనేకమైనటువంటి దేవుని మీద కొన్ని సంవత్సరాలు బాగా ఉంటారు, కదలిపోతూ ఉంటారు. వాక్యం మీద బాగా కొన్ని సంవత్సరాలు, కొన్ని నెలలు ఉంటారు, మరలా కదలిపోతూ ఉంటారు. అటువంటి స్థితి ఎందుకు కదులుతుంది అని అంటే, ఎందుకు కలుగుతుంది అని అంటే, వారు ప్రభు మీద గురిని పెట్టకుండా ఈ లోకం వైపు చూస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్నటువంటి గొప్పదాని వైపు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారు కదలిపోతూ ఉన్నారు, పడిపోతూ ఉన్నారు, చెదరిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైతే ఈ రోజు నుంచి జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితి అయినా సరే యేసయ్య మీద గురి తప్పకు, ఆయన మీదే గురి ఉంచు. ఆయన నిన్ను కదలనివ్వకుండా స్థిరపరిచి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు ఆయన. నమ్మకములో, విశ్వాసములో ఆయన మీద నీ గురిని ఉంచు. నీ వ్యాపారమా, నీ ఉద్యోగమా, నీ పరిస్థితి, ప్రతి దాంట్లో కూడా ఆయన మీద గురి ఉంచు. ఆయన తప్పకుండా నిన్ను కాచి కాపాడి స్థిరపరుస్తాను అని, కదలనివ్వను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు గురిని ఎప్పుడూ కూడా తప్పిపోకుండా నాయనా, మీ మీదే వారు సదాకాలము వారి గురిని నిలుపుటకు సహాయము చేయండి అయ్యా. బిడ్డలను కదిలించాలని ఎంతమంది ప్రయత్నం చేస్తున్నారో, ఎన్ని దురాత్మలు, ఎన్ని భయంకరమైనటువంటి వ్యక్తులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అయ్యా, మీ బిడ్డల పక్షముగా మీరుండండి నాయన. వారి కుడి పక్షాన్ని నిలువబడి ఉండండి నాయన. వారిని స్థిరపరచండి నాయన. ఎవరైతే కదిలించాలని చూస్తున్నారో, పడగొట్టాలని చూస్తున్నారో వారితో మీరే యుద్ధము చేసి మీ బిడ్డలను స్థిరపరచుదురుగాక యేసునామములో. ప్రభా, మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే దీవించండి అయ్యా. వారి ఉద్యోగాలను స్థిరపరచండి నాయన. వారి వ్యాపారమును స్థిరపరచండి ప్రభువా. విశ్వాస జీవితమును స్థిరపరచండి నాయన. వారు తీసుకున్న కమిట్మెంట్ నాయన స్థిరపరిచి ఆశీర్వదించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా బలపరిచి స్థిరపరచమని, ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.